ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దసరా అంటే దేవి నవరాత్రులు. వీటిని శరన్నవరాత్రులు అంటారు. శరత్కాలంలో వచ్చేటువంటి పుణ్యతిథి కనుక దీన్ని శరన్నవరాత్రులు అంటారు. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారిని వివిధ రూపాలలో పూజిస్తూ ఉంటాం. ఈ నవరాత్రులకు అమ్మవారు ఏ వాహనం మీద వస్తున్నారు? అమ్మవారు ప్రతి సంవత్సరం ఒక వాహనం మీద వస్తారు. ఈ సంవత్సరం ఏ వాహనం మీద వస్తున్నారు, దాని యొక్క విశేషం ఏంటి, అసలు ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఒక్కొక్క దాని యొక్క విశేషం ఏంటి అనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. సో అమ్మవారికి ఎన్ని వాహనాలు ఉన్నాయనేది సంస్కృతంలో ఒక శ్లోకం పురాణాల్లో చెప్పబడింది. శశి సూర్యే గజారూఢ శని భౌమే తురంగమే గురు శుక్రే చ దోలాయాం బుధే నౌకా ప్రకీర్తితా. మరి ఇలా రావడం వల్ల వచ్చే ఫలితం ఏంటనేది కూడా ఇంకొక శ్లోకంలో చెప్పారు. గజే చ జలదాదేవి ఛత్రబడగ తురంగమే నౌకాయాం సర్వసిద్ధి స్యాత్ దోలాయాం మరణం ధ్రువం. ఈ శ్లోకంలో చెప్పినటువంటి వాహనాలు వాటి ఫలితాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం దసరా నవరాత్రులకు అమ్మవారు గజవాహనం మీద వస్తున్నారు. ఈ గజవాహనం అనేది బలము, ఐశ్వర్యము, రాజస్వము, స్థిరత్వానికి సంకేతం. అందువల్ల ఈ సంవత్సరం శాంతి, ఆర్థిక వృద్ధి, రాజకీయ మరియు సామాజిక వ్యవస్థలలో స్థిరత్వం కలిగి అన్ని చోట్ల అభివృద్ధి తాండవిస్తుంది అని దీని అర్థం. దేవతల యొక్క వాహనాలు రవాణా సాధనాలు కాదు, వాటి వెనక గాఢమైన సాంకేతిక అర్థం ఉంటుంది. దుర్గామాత యొక్క వాహనాలు మన జీవితంలోని విలువలు, శక్తులు, మార్గదర్శకాలకు ఇవి ప్రతిబింబిస్తూ ఉంటాయి. Durga Devi యొక్క ప్రధాన వాహనాలు ఈ విధంగా ఉన్నాయి. వీటిని సప్త వాహనాలు అంటారు. మొదటిది సింహం. సింహ వాహనం మీద వస్తారు అమ్మవారు. ఈ సింహం ధైర్యానికి, శక్తికి, దుష్ట శక్తుల వినాశనానికి ప్రతీకంగా ఉంటుంది. అంటే ఈ సింహం మీద వచ్చినప్పుడు అమ్మవారు మనం అన్ని పనుల్లోనూ విజయాన్ని సాధిస్తాం. రెండవది వృషభం. దీన్ని నంది అంటాం. ఈ వాహనం మీద వస్తే స్థిరత్వము, ధర్మపాలన, కరుణ అన్ని వాటికి ఈ వాహనం నిదర్శనం. తర్వాతది ఏనుగు. ఇంతకుముందే చెప్పుకున్నాం, ఏనుగు సంపద, రాజస్వం, ఐశ్వర్యానికి ప్రతీక. తర్వాతది గాడిద. దీనిని అమ్మవారు కాళికా రూపంలో అధిరోహిస్తారు. ఈ గాడిదపై దసరా నవరాత్రులకు అమ్మవారు వస్తే దీనికి అర్థం వినయం, కృష్ణ సహ కష్ట సహనము, భయ నివారణ అనే దానికి ప్రతీకగా ఈ గాడిద ఉంటుంది. తర్వాతది గుర్రం. అమ్మవారు గుర్రం వాహనం మీద వస్తే ఇది వేగానికి, యుద్ధాలలో విజయానికి, అతి త్వరితమైన మార్పులు మన పరిసరాలలో కానీ, రాజకీయాలలో కానీ, ఆర్థిక విషయాలలో కానీ అత్యంత త్వరితమైన మార్పులు జరుగుతాయనేది ఈ వాహనం యొక్క సంకేతం. తర్వాతది పల్లకి, దాని దోళి అంటాము. దీంట్లో సమూహమైన ఆచారాలు ఆచరిస్తూ ఉంటారు. ఉత్సవాలు అత్యధికంగా జరుగుతూ ఉంటాయి. ఇక చివరిది నావ. అమ్మవారు నావలో ప్రయాణం చేసి వస్తే ఆ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు కురిసి పుష్కలంగా పంటలు పండుతాయి. అన్ని రకాల ధాన్యాలు పుష్కలంగా లభిస్తాయనేది వీటి అర్థం. నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాలలో దుర్గాదేవిని ఆరాధిస్తారు. ప్రతిరోజు ఒక అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి ప్రతిరోజు ఒక వాహనం ఉంటుంది. ఈ ప్రతి వాహనం మన యొక్క జీవన విలువలను సూచిస్తూ ఉంటుంది. మనం అమ్మవారిని ఈ నవరాత్రుల్లో భక్తితో ఆరాధించి అమ్మవారి యొక్క స్తోత్రాలను, శ్లోకాలను, అష్టకాలను పారాయణం చేసి అమ్మవారి కటాక్షాన్ని పొందగలుగుతాం. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.